జ్యూరిస్డిక్షన్ ఇప్పటికి కూడా ఉండుంటే ఇవాళ చంద్రబాబు గారు ఈ మాటలు ఎందుకు మాట్లాడాలా?
హ్మ్. హ్మ్. అవును.
మొన్న నారాయణ గారు ఈ మాటలు ఎందుకు మాట్లాడాలా?
హ్మ్.
మనం ఎప్పటి నుంచినో చెప్తున్న మాట అదే ముక్క.
అవును.
కాకపోతే దాన్ని ద్రోహము దేశం, నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, చేతనైతే ఇక్కడ ఒక నగరాన్ని తయారు చేయండి ముందు, ఒక మహానగరాన్ని అనౌన్స్ చేయండి.
అవును. హ్మ్. అవును.
గుంటూరు విజయవాడ నందిగామ దాకా అటు పక్కన, ఉయ్యూరు పామర్రు దాకా ఇటు పక్కన, గుంటూరు ఆ చిలకలూరుపేట దాకా ఇటు పక్కన, ఇవన్నీ కలిపితే ఒక ఎనభై లక్షల జనాభా అవుతుంది.
హ్మ్. అవును.
తెనాలి ఇవన్నీ కలిపితే ఎనభై లక్షల జనాభాతో కూడినటువంటి ఒక నగరాన్ని ప్రకటించి దాన్ని కేంద్రానికి ఇస్తే ఈ మున్సిపాలిటీలు పంచాయతీలు ఇవన్నీ ఇప్పుడు లేకపోతే దేశానికి ఏమైనా నష్టమా?
హ్మ్.
ఈ నాలుగు రోజులు పోతే అంతకైతే ఇదంతా అయిపోయి అనౌన్స్ చేసి పడేసిన తర్వాత ఇవన్నీ డివిజన్స్ కిందకు మారుస్తాం అంతే కదా.
అదే కదా!
కార్పొరేషన్లు ఇప్పుడు కూకట్పల్లి ఒక డివిజను, మియాపూర్ ఒక డివిజను, లేకపోతే ఎల్బీ నగర్ ఒక డివిజను, ఇట్లా డివిజన్లు అవుతాయి అంతే కదా.
అవును. అవును. హ్మ్. అవును.
ఇక్కడ వీళ్ళేంటి, ఈ రాజకీయ పదవులు పోకూడదు, పంచాయతీ మెంబర్లు పోకూడదు, మున్సిపాలిటీ కౌన్సిలర్లు పోకూడదు, కార్పొరేషన్ కౌన్సిలర్లు కార్పొరేటర్లు పోకూడదు, మేయర్లు పోకూడదు, మున్సిపల్ చైర్పర్సన్ పోకూడదు, డిప్యూటీలు పోకూడదు. కానీ రాజధాని రాష్ట్రానికి ఉందని చెప్పేసి జనాలు పేపర్లో రాస్తే నమ్మేయాలి. ఇది విచిత్రమైనటువంటి సమస్య.
హ్మ్.
అక్కడ లేదు ఇవాల్టికి కూడా, ఇవాల్టికి కూడా మనం విజన్తో ఆలోచించట్లేదు, ఇవాల్టికి కూడా చెప్పట్లేదు కేంద్రానికి అన్నటువంటి విషయం స్పష్టమవుతుంది.
హ్మ్. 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 అంతేనా? ఒక బంతి తీసుకెళ్ళి కేంద్రం కోర్టులో ఏమన్నా వేయబోతున్నారా రేపొద్దున్న ఆ వేదిక మీద మోడీ గారి ముందు?
వీళ్ళు చేసేస్తే కేంద్రానికి ఏం ప్రాబ్లం లేదండి.
అందుకేమన్నా పిలుస్తున్నారా ఆయన్ని?
వాళ్ళు గెజిట్ చేయడానికి వీళ్ళు ఇస్తే వాళ్ళు ఏం వద్దనరు, వాళ్ళు ఆపే ప్రసక్తే లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది పార్లమెంట్లో అప్రూవల్ రాటిఫై చేసేస్తారు, పెద్ద ప్రాబ్లం ఏం లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు దాంట్లో ఏంటంటే విభజన చట్టంలో సవరణ చేయాలి, సో అండ్ సో విభజన.
అన్ అవును. అదే. ఆ!